Hello friends, welcome back to my channel Aaradhya Jyothi vlogs. నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ ఫ్రెండ్స్. వీడియో అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆరాధ్యం చూసుకుంటూ వీడియోస్ చేయాలి కాబట్టి చాలా టైం పట్టింది. సరే, ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ ముందు రోజు నైట్ వర్షం పడింది కాబట్టి వాతావరణం అంతా చాలా బాగుంది. క్వార్టర్స్లో ఫ్లవర్స్ చూపిద్దామని ఇక్కడ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే వీటిని కోడి జుట్టు పువ్వులు అని అంటారు కదా. మామూలుగా మనం చూసింది ఏ కలర్ అంటే రెడ్, పింక్ కలర్ అలాంటి కలర్స్ చూసుంటాం కదా. కానీ ఇక్కడ ఏంటంటే వెరైటీగా ఎప్పుడూ చూడలేదు, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. రండి చూపిస్తాను అవేంటో. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎల్లో కలర్ కోడిజుట్టు పువ్వులు, ఆరంజ్ కలర్ కోడిజుట్టు పువ్వులు మీరు ఎప్పుడైనా చూసుంటారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవి వచ్చేసి ఆర్మీ గేట్కి లోపలికి ఎంట్రీ అయ్యే ముందు మొత్తం ఇలా గార్డెన్ రెడీ చేశారండి. మొత్తానికి అలా దారంతా పువ్వులతో చూసుకుంటూ పార్క్లోకి అయితే వచ్చేసాము ఫ్రెండ్స్. ఆ రోజు మా ఇంటికి మా ఫ్రెండ్ అయితే వచ్చింది, తనే ఈ వీడియో మొత్తం తీస్తుంది.
దాన్ని కూడా తినేస్తుంది ఈమె. చాలా అమ్మా.
తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో కరివేపాకు ఉంటే కోసుకునేసి వెళ్ళిపోతున్నామండి ఇంటికి. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ పాప నేను కరివేపాకు కోస్తున్నామండి. తన్ని నేను ఏమడుగుతున్నా అంటే, నాకు కూడా సగం ఇస్తావు కదా, నేను కూడా కోసిస్తాను పట్టుకో అంటే తను ఆలోచిస్తుంది నాకు ఇవ్వడానికి.
వీళ్ళిద్దరూ దొంగలు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
ఈ కరివేపాకు మా కోసం అయితే కాదండి, వాళ్ళకే. వాళ్ళకి మార్కెట్లో సరిగా దొరకదనేసి నేనే ఇక్కడ క్వార్టర్స్లో ఫ్రెష్గా ఉంటుంది కదా అని మా ఇంటికి వచ్చినప్పుడంతా కరివేపాకు కోసిస్తూ ఉంటాను.
నిన్ను చూసుకుంటూ వీడియో ఎక్కడ పెడదామా?
వాళ్ళు స్టోర్ చేసుకొని వాడుకుంటూ ఉంటారు. నాకైతే ఏ ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, కరివేపాకు ఫ్రెష్గా దొరుకుతుంది. ఆ తర్వాత కరివేపాకు కోసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత నా జుట్టును చూసి నా ఫ్రెండ్కి స్టెప్ జడ వేయాలని అనిపించిందంట. చాలా ఫస్ట్ టైం వేయించుకున్నాను స్టెప్ జడ అయితే చాలా నొప్పేసింది. నేను కదులుతున్నానంట, సరిగా రాలేదంట. మొత్తానికైతే వేసి నా గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ అన్నీ తీసి జడకు పెట్టేసింది.
స్టెప్ జడ అయితే నేను ఎప్పుడు వేయించుకోలేదు ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైము. వెనకాల చూసే బాగుంది కానీ చాలా పెయిన్ ఇది, అసలు ఎప్పుడు వేయించుకోవద్దు అనుకున్నాను.
చాలా.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆరాధ్య పాప కోసం ఫ్లిప్కార్ట్లో బొమ్మలు ఆర్డర్ పెట్టుకున్నాము. అవి వీడియో చేస్తూ ఓపెన్ చేద్దామని ఇక్కడ మీకు చూపిస్తూ ఓపెన్ చేస్తున్నాను. ఇవి వచ్చి 6 పీసెస్ చూపించారు. అందులో 3 పీసెస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అంటే 3 పీసెస్ ఆర్డర్ పెట్టుకున్నాము. కానీ అందులో ఏమైనా రావచ్చు, అందుకోసం చూద్దాం ఏమొస్తాయో అని చూస్తున్నాను. ఫస్ట్ బొమ్మ అయితే గొంగళి పురుగు వచ్చింది.
సెకండ్ వచ్చి పిచ్చుక వచ్చింది. పిచ్చుక కూడా చాలా బాగుంది. థర్డ్ వచ్చి డైనోసార్ వచ్చిందండి. మొత్తానికి 3 బొమ్మలు చాలా బాగున్నాయి. ఎవరికైనా బర్త్డేకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనుకుంటా. ఎందుకంటే ఇందులో 3 పీసెస్ వస్తాయి, ఇంకా 6 పీసెస్ కొనాలనుకుంటే 6 పీసెస్ కూడా వస్తాయి. వీటి పేరు ఏంటంటే కీ ఇస్తే వెళ్తాయి ఇవి. జంపింగ్ యానిమల్స్ లేదా జంపింగ్ బర్డ్స్ అంటారు.
ఆరు
ఆరాధ్య దగ్గర రెండే రెండు టాయ్స్ ఉన్నాయి అండి, అందుకే ఇవి తీసుకున్నాము. కానీ ఆరాధ్యకి మాత్రం అప్పుడే బొమ్మలతో ఆడుకునేంత ఊహ రాలేదనుకుంటా. తన దగ్గర ఉంది కదా టాకింగ్ టాయ్, దాన్ని నోట్లో పెట్టుకుంటుంది కానీ దాంతో ఆడుకోవట్లేదు. జస్ట్ నోట్లో పెట్టుకునే దానికి మాత్రమే దాన్ని యూజ్ చేస్తుంది.
ఈ
ఇంకొకటి గిలక ఉంది తన దగ్గర, దాంట్లో మాత్రం వేలు ఇరికించుకుంటుంది, అందుకే అది కూడా ఇవ్వట్లేదు, పక్కన వేసేసాను.
చూద్దాం వీటిని చూసిన తర్వాత ఎలా ఫీల్ అవుతుందో అని కీ ఇచ్చి తనకి చూపిస్తున్నాను. కానీ తను మాత్రం దాన్ని చూడట్లేదు, ఎక్కడో ఉంది తన ధ్యాస.
ఇక్కడ వీడియో తీస్తున్నాను కదా అనేసి ఫ్యాన్ ఆపేసానండి, చాలా వేడిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, బొమ్మ ఎలా ముందుకెళ్తుందో అలా కీ ఇచ్చి వదిలితే చూసుంటారు కదా మీరు ఇలాంటివి. మొత్తానికి ఫ్లిప్కార్ట్లో చాలా మంచి బొమ్మలు అయితే వచ్చాయి. ఇది కూడా ఫ్రెండ్స్, మొత్తానికి 3 బొమ్మలు వచ్చాయి. చూపించింది మాత్రం అందులో 6 పీసెస్ చూపించారు, కానీ 3 పీసెస్ వస్తాయని తెలుసు, అందులో ఏమొస్తాయో తెలీదు. మొత్తానికి ఇది బటర్ఫ్లైయో గొంగళి పురుగో తెలీదు, వచ్చింది. ఇది డైనోసార్. ఇది వచ్చేసి ప్యారెట్, ప్యారెట్ కాదు స్పారో, పిచ్చుక, పిచ్చుక అనమాట. నాన్న ఏది బాగుంది? ఏది బాగుంది నీకు? ఏది నచ్చింది? నాకైతే ఈ రెండు బాగా నచ్చాయండి. ఇది బాగుంది.
మూడు బాగున్నాయి. ఆడుకోలేదా? ఏది బాగుంది చెప్పు నీకు? ఏది నచ్చింది? ఏ బొమ్మ నచ్చింది నీకు? ఏ బొమ్మ నచ్చింది? ఆడుకోవా? పోనీ ఆడుకుంటావా? కింద వదలనా? ఆడుకుంటావా? ఉండరా ఉండరా ఉండరా. కీ ఇచ్చి వదలనా? ఆడుకుంటావా? నీ దగ్గరికి వస్తాయి ఇవి. ఓ
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
బాగుందా ఐషు? బాగుందా?
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నీకేం నచ్చిందా?
Bye friends.
ఏ బొమ్మ బాగుంది?